అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తిక ఒకటవ పాదం కలిసి మేషరాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజగ్రహం ధైర్యం, సాహసాలకు ప్రసిద్ధి. వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగించగలడు. అపవాదులు, అవమానాలు కలిగించేటువంటి యొక్క గ్రహం. భూమి క్రయ విక్రయాదులు, వ్యవసాయం, పాడి పశు సంపదలకు, నిధులు, నగలు ఇత్యాది యొక్క ఫలితాలకు కారకుడు. కావున కుజగ్రహం అనుకూలంగా ఉండాలంటే, మంచి ఫలితాలు కలిగించాలంటే, ఆర్థికంగా ఎదగాలంటే కుజగ్రహానికి మరియు సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేస్తూ ఉండాలి. మరియు ప్రతి ఒక్క మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మంచి పగడాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు వీరికి కుజ మరియు బుధగ్రహముల యొక్క స్థితి గతుల వలన ఎక్కువగా అశుభ ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకత కలిగి ఎక్కువగా చిక్కులు, చికాకులు, మనస్తాపం ఇత్యాది యొక్క ఫలితాలు కలగగలవు. విపరీతంగా ధనం ఖర్చు అయ్యేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. మీతోటి ఉద్యోగస్తుల చేత శత్రుత్వం కలిగే పరిస్థితి అనేది ఉంటుంది. దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. ఇటువంటి చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నందున దోష పరిహారానికి మీరు చేయవలసిన పని కుజగ్రహానికి అర్చన చేయించి కందులు దానం చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉండగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి శని రాహుగ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి ఆ గ్రహం యొక్క పూజలు జరిపించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడి యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోతే డైమండ్ అనేటువంటి రత్నాన్ని ధరించాలి. ప్రతిరోజు దుర్గాదేవిని ఆరాధిస్తూ ఉండాలి. ప్రతి శుక్రవారం అమ్మవారికి పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ సమర్పించాలి. కుంకుమార్చన చేస్తూ ఉండాలి. మరియు శుక్రగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకో జరిపించుకొని బొబ్బర్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున ఈరోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారముల యందు అధికమైనటువంటి లాభాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలగగలదు. శుభ ప్రయాణం చేసేటువంటి యొక్క గ్రహస్థితి కలిగి ఉంది.
ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేపడతారు. మిత్రుల కలయిక, ఫైనాన్స్ లావాదేవీల యందు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మంచి శుభవార్తలు మీరు వింటారు. ఇత్యాది ఫలితాలు కలగగలవు. వృత్తి వ్యవహార వ్యాపారములు అనుకూలత కలిగి అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ యొక్క రంగములో ఉన్నవారికి అధికమైనటువంటి ఒక లాభాలు కలిగి ఉన్నాయి. గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించేటువంటి వారికి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆర్ద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధగ్రహం అనుకూలముగా ఉండి మంచి ఫలితాలు కలిగించాలంటే, అనేక రకాలుగా శుభ ఫలితాలు కలగాలంటే బుధగ్రహ పూజ చెయ్యాలి. ప్రతి ఒక్క బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు దానం చేస్తూ జాతిపచ్చ రత్నాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున ఈరోజు వీరికి కుటుంబంలో గొడవలు కలిగి సుఖము లేకుండా ఉంటారు. ప్రతిరోజు మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలు ఏర్పడి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. మీరు చేసేటువంటి ఉద్యోగంలో అనేక రకాలైనటువంటి యొక్క చెడు ఫలితాలు కలిగి మానసికమైనటువంటి ఇబ్బందులకు మీరు గురి కాగలరు. అవమానం, అపవాదులు ఇత్యాది ఫలితాలు కలిగి గ్రహస్థితి కలదు. అందరూ మీ మీద దృష్టి కలిగి ఉంటారు. దాని వలన శరీర బాధలు, వృత్తిలో ఆటంకాలు ఏర్పడగలవు. మరి వృత్తి వ్యవహారములు అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ధన రాబడికి సంబంధించిన విషయాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేకుండా ఉంటాయి. మరి కాబట్టి అధికమైనటువంటి విచారానికి గురి కాగలరు. మరి కావున ఎవరి పనులలో కూడా తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. గ్రహచారం అనుకూలంగా లేనందున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు ఉదయం శివునికి ఆవు పాలు తేనెతో అభిషేకం చేసి పాయసం నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి మంచి శుభ ఫలితాలు అనగా శుక్రుడు మరియు గురువు యొక్క గ్రహస్థితి వలన ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు రెండు మూడు నాలుగు పాదములు, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. చంద్రగ్రహం గ్రహచార గోచార స్థితిలో అనుకూలంగా ఉండి మంచి శుభ ఫలితాలు కలిగించాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి పెరుగుతో అభిషేకం చేసి పెరుగన్నం వినియోగం చేయాలి. మరియు గ్రహచారం ఎక్కువగా చెడు ఫలితాలు కలిగించే విధంగా ఉంటే మంచి ముత్యాన్ని పూజ చేసి ధరించాలి. సాయంత్రం దుర్గాదేవి ఆరాధన చేయుట వలన అనేక రకాలుగా మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున ఈరోజు వీరికి మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ ఆటంకాలు ఎక్కువగా ఉండి మీ యొక్క వ్యాపారంలో ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. తోటి వారి చేత అవమానాలు పడేటువంటి గ్రహస్థితి కలిగి ఉంది. కుటుంబంలో కలహాలు, చికాకులు ఇత్యాది ఫలితాలు కలుగుతాయి. రియల్ ఎస్టేట్ రంగం మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి వలన ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. లాభాలు లేక ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. మరియు విదేశంలో ఉన్నటువంటి వారికి శని గ్రహచార స్థితి వలన కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. కావున శని పూజ చేసి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభ చంద్రగ్రహ స్థితి వలన అందరూ కూడా అన్ని వృత్తుల వారు, అన్ని రంగముల వారు శుభ చంద్రగ్రహ స్థితి వలన మంచిగా, సుఖంగా, సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఖ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తరలో ఒకటవ పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. రవిగ్రహం గ్రహచార రీత్యా, జాతక రీత్యా అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగించాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి ఆవు పాలతో, తేనెతో అభిషేకం చేసి గోధుమలు దానం చేయాలి. అధికంగా గ్రహచార స్థితి ఎక్కువగా ఉంటే, చెడు ఫలితాలు ఎక్కువగా కలుగుతూ ఉంటే కెంపు అనేటువంటి ఒక రత్నాన్ని సేకరించి దానిని పూజించి ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఈరోజు వీరికి అతి ప్రయత్నంగా ధనం అనేది లభిస్తుంది. అంటే ఎక్కువగా కష్టపడాలి. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ ప్రతిరోజు మీరు చేసేటువంటి ఒక పనిలో కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి మిమ్మలను బాధిస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో ఒకరికి చెయ్యి అనేది చాచకుండా ఉండాలి. మీ బలహీనతను ఉపయోగం చేసుకొని దూషించేటువంటి యొక్క ప్రమాదం కూడా పొంచి ఉంది. అన్ని వృత్తుల వారికి, అన్ని గ్రహం, అన్ని రంగముల వారికి చంద్రగ్రహం యొక్క చెడు ఫలితాల వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఎక్కువగా మానసికంగా ఇబ్బందులకు గురి కాగలరు. సుఖమైనటువంటి భోజనం లేక కొద్దిగా ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది. మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండి మంచి ఫలితాలు కలగాలంటే చంద్రగ్రహానికి మరియు రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు, బియ్యం అనేది దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్ర ఒకటి రెండు పాదములు కలిసి కన్యా రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. బుధుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే, వ్యవహారం బాగా ఉండాలంటే, ధనలాభం కలగాలంటే ప్రతిరోజు విష్ణుమూర్తికి, బుధగ్రహానికి మరియు అయ్యప్ప స్వామికి, ఇతరత్రా దేవుళ్లకు పూజ చేస్తూ ఉండాలి. మరియు పెసర్లు, ఆకుకూరలు దానం చేయాలి. ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజ చేస్తూ ఆకుకూరలు, పప్పు, పెసర్లు దానం చేయాలి. పచ్చ అనేటువంటి రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈరోజు వీరికి గ్రహానుకూలత మంచిగా లేనందున అనుకూలమైనటువంటి ఫలితాలు కలగకుండా ఉంటాయి. దాని వలన విపరీతమైనటువంటి ఒక విచారానికి లోను కాగలరు. అధికమైన ధన నష్టం అనేది కలుగుతుంది. చంద్ర బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన బంధువులతో వైరం అనేది ఏర్పడగలదు. ఎక్కువగా అనుమానాలు, అవమానాలు కలిగి ఉంటాయి. నీచ జనుల సహవాసం వలన గొడవలు అనేటివి కలుగుతూ ఉంటాయి. ఇత్యాది ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి ఉన్నాయి. కాబట్టి అధికమైన కోపం, మానసికమైన ఆందోళన మరియు ప్రతి వారి మీద అరవటం ఇత్యాది యొక్క చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలముగా లేనందున బుధగ్రహానికి, చంద్రునికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి కూడా మంచి శుభగ్రహమైనటువంటి యొక్క స్థితి వలన వారు ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్ర మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన తులారాశి వారు ప్రతిరోజు దుర్గాదేవి ఆరాధన అనేది చెయ్యాలి. ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చెయ్యాలి. ఎక్కువగా తెల్లని వస్త్రాలు ధరిస్తూ ఉండాలి. వజ్రం అనేటువంటి రత్నాన్ని ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కావున ఈరోజు గ్రహస్థితి ఎలా ఉందంటే శుక్రుని యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక గృహ సంబంధమైన కానీ స్థలం సంబంధమైనటువంటి విషయంలో కానీ గొడవలు అనేటివి జరుగుతూ ఉంటాయి. దాంపత్యం యొక్క విరోధం అనేది కలిగి ఉంటుంది. మరియు అనుకోకుండా వాగ్దానాలు చేయటం, దాని వలన ఇబ్బందులు పడటం, నీచ యొక్క జనుల వలన, నీచ స్త్రీల వలన ఇబ్బందులు కలిగేటువంటి గ్రహస్థితి కలదు. ఉద్యోగంలో అధికారుల ఒత్తిడి వలన ఆ యొక్క రంగంలో ఇబ్బందులకు లోను కాగలరు. ఉన్నతమైనటువంటి యొక్క ఉద్యోగానికి, పదవికి ఆటంకం ఏర్పడగలదు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ అనేక రకాలుగా చెడు ఫలితాలు కలిగి మనోవేదనకు గురి కాగలరు. మరియు చిరు వ్యాపారులకు, అధికమైనటువంటి యొక్క వృత్తి వ్యాపారాలు చేసేవారికి శుక్ర చంద్రగ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఇటువంటి చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. కాబట్టి ఈ రెండు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి బొబ్బెర్లు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారు ప్రతిరోజు అనుకూలమైనటువంటి వాతావరణములో మంచి లాభాలు పొంది సుఖమైన జీవనం గడపాలంటే సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తూ ఉండాలి. ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేకం జరిపించి సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తూ ఉండాలి. మరియు కందులు మరియు ఆవు పాలు మరియు నల్ల మినుములు దానం చేయాలి. జాతి పగడాన్ని ధరించాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. కావున ఈరోజు వీరు గృహము కానీ స్థలము కానీ కొనుగోలు చేసేటువంటి యొక్క ప్రయత్నములో ఉంటారు. కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనవలసి వస్తుంది. చెడు ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఉదయం ఏడు నుండి ఎనిమిది లోపల కుజగ్రహానికి పూజ చేసి కందులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గోచారములో అనుకోని విధంగా ధన నష్టం అనేది కలుగుతుంది. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగముల వారికి వృత్తి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఉన్నందున అధికమైన కష్టాలకు లోను కాగలరు. కావున పూ కుజ మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు చేయించి మినుములు, కందులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ధనుసు రాశి ఫలితాలు. మూల నాలుగు పాదములు, పూర్వాషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢలో ఒకటో పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. గురువు యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండి అనేక రకాలుగా లాభాలు పొందాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి మరియు దత్తాత్రేయ స్వామికి అభిషేక పూజాదులు జరిపించాలి. మరియు శనగలు, బెల్లం, ఆకుకూరలు, బియ్యం స్వయంపాక దానం చేయాలి. గ్రహచార స్థితి ఎక్కువగా ఉంటే కనక పుష్యరాగం అనేటువంటి రత్నాన్ని పూజించి ధరించాలి. మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈరోజు వీరికి దాంపత్య సుఖం తక్కువగా ఉంటుంది. జీవన విధానంలో మార్పులు రాగలవు. అధికమైనటువంటి యొక్క ఆనందం మరియు ప్రేమ ఆప్యాయతలు కలిగి ఉంటారు. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మీరు చేసేటువంటి ఒక పనిలో కానీ అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడుపుతారు.
ఫైనాన్స్ విషయంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహచార దృష్టి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి శుభదృష్టి వలన మీరు ఏ రంగాలలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. మకర రాశికి అధిపతి శని. ఈ యొక్క మకర రాశి వారు ప్రతిరోజు శివునికి అభిషేకం అనేది చేసుకుంటూ ఉండాలి. మరియు ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె, నల్లని వస్త్రం, నల్లని చెప్పులు దానం చేయడం వలన అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు మయూర నీలం అనేటువంటి యొక్క రత్నాన్ని అనేది పూజించి ధరించాలి. మంచి ఫలితాలు కలుగగలవు. కావున ఈరోజు వీరికి శని యొక్క మరియు బుధుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన వృత్తి వ్యవహారంలో అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. షేర్ మార్కెట్ కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ ఈరోజు ఎన్నడూ లేనంతగా లాభాలు కలిగి ఉంటాయి. నూతన వస్తువులు కొనుగోలు చేయుట, సుఖమైనటువంటి యొక్క భోజనం, అధికమైనటువంటి యొక్క మనశ్శాంతి కలిగి ఉండటం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. వాణిజ్య, వ్యవహార, చేతి వృత్తుల వారికి మరియు ఇతరత్ర చిరు వ్యాపారులకు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు సినీ రాజకీయ రంగంలో వారికి, చిరు వ్యాపారులకు అధికమైనటువంటి లాభాలు కలగగలవు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా వస్తాయి. మరి కావున వైదిక పురోహితుల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉండటం వలన సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. విదేశంలో ఉన్నటువంటి వారికి ఈరోజు గ్రహస్థితి బావుగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. దైవ కార్యముల వలన సంఘములో గౌరవ మర్యాదలు ఏర్పడి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిష నాలుగు పాదములు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. కుంభరాశి వారు ఈ రాశి వారికి అధిపతి శని. శని యొక్క గ్రహం అనుకూలంగా ఉండాలంటే, మంచి ఫలితాలు కలగాలంటే ప్రతిరోజు ఉదయం ఈశ్వరునికి అభిషేకం, సాయంత్రం విష్ణునామ పారాయణ చేసుకోవాలి. మరియు ప్రతి శనివారం శనీశ్వరునికి నువ్వుల నూనె, నువ్వులు కలిపి అభిషేకం చెయ్యాలి. మరియు నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చెయ్యాలి.
భోజన బియ్యం దానమివ్వాలి. దాని వలన మంచి ఫలితం అనేటివి కలగగలవు. ఈరోజు వీరికి శని మరియు బుధగ్రహం శుభస్థితిలో ఉండటం వలన వృత్తి వ్యవహార వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ధనలాభం అనేది ఎక్కువగా ఉంటుంది. వ్యవహారములో వ్యాపారములో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కోర్టు వ్యవహారం భూమి సమస్యలయందు మంచి తీర్పు అనేది రాగలదు. ఫైనాన్సు లావాదేవీల యందు ధన రాబడి మంచిగా ఉంటుంది. ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. కొద్దిగా చికాకులు కూడా మిమ్ములను వేధిస్తున్నా కానీ వాటి నుండి బయటపడడానికి ప్రతి శనివారం ఆంజనేయ స్వామికి ఆంజనేయ స్వామి యొక్క దండకాన్ని పఠిస్తూ ఉండాలి. దాని వలన చిన్న చిన్న సమస్యలన్నీ కూడా తొలగిపోగలవు. మరి కావున గ్రహచార స్థితి అనుకూలంగా ఈరోజు మరి ఉండటం వలన విదేశాలలో ఉన్నవారికి శని యొక్క బుధుని యొక్క గ్రహచార స్థితి బాగుగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి అనుకూలమైనటువంటి యొక్క వాతావరణం కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. మరి కావున ఈ రాశి వారందరూ శుభగ్రహ ఫలితాల వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు కలిసి మీనరాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి గురువు. మీనరాశి వారు ప్రతిరోజు ధనలక్ష్మి పూజను, మహాలక్ష్మి పూజను కానీ చేస్తూ ఉండటం వలన మంచి ఫలితం అనేది కలుగుతుంది. అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. మరియు ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు, బెల్లం, తేనె దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. కావున ఈరోజు వీరికి గురు చంద్రగ్రహ స్థితి వలన అధైర్యం, విచారం, అనుమానం, అవమానం ఇత్యాది ఫలితాలు కలిగి ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి యొక్క వాతావరణం లేక ఇబ్బందులకు గురి అయి ఆ యొక్క పనిలో ఆటంకాలు కలిగి విచారం కలిగి ఉంటారు. మరియు వ్యవహార వ్యాపారములో అధికమైనటువంటి యొక్క నష్టాలు కలిగి ఉంటాయి. చిరు వ్యాపారులకు మరియు వృత్తి వాణిజ్య వ్యాపారులకు అనుకూలమైన గ్రహస్థితి లేక ధన నష్టం అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. మరి కావున చంద్రగ్రహానికి గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి మరి కందులు, బియ్యం, శనగలు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉన్నందున అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి మంచి శుభ ఫలితాలు కలగాలంటే గురు మరియు శని గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె మరియు శనగలు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్.